హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అయితే ఆరుషి పాపకి అలాగే యశిక పాపకి పెద్ద హాయ్. చాలా మంది హాయ్ చెప్పండి అక్క కామెంట్ చేస్తున్నారు, కానీ షార్ట్ వీడియోలో అయితే కుదరట్లేదు. ఎందుకంటే డ్యూరేషన్ టైం చాలా తక్కువగా ఉంటుంది. మీరు ఏమైనా విషెస్ అడిగితే అది ఫుల్ వీడియోలో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. మా చిన్న పాపకైతే థర్డ్ మంత్ పెట్టేసింది, బోర్లా కూడా పడింది అనమాట. ఇదే ఫస్ట్ రోజు. సో బోర్లా పడినప్పుడు మేము ఏమేం చేస్తామనేది ఒక వీడియో అయితే తీస్తున్నాను. దానికి ముందు రోజు అయితే క్రిస్మస్, ఆ వీడియోను కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. జనరల్ గా ఎవ్రీ ఇయర్ అనేది మేము క్రిస్మస్ రోజు చర్చికి వెళ్తాము. సో రాజన్న పార్క్ ఉంది కదా తిరుపతిలో, దాని ఎదురుగా చర్చ్ అయితే ఉంది. సో ఆ చుట్టుపక్కల మేము ఉంటాం కాబట్టి మాకు ఇంటి పక్కన ఉండే వాళ్ళతో అలా అలవాటైంది. జస్ట్ ఆ రోజు వెళ్ళి ఇంకా చర్చికి వెళ్ళేసి అక్కడ ప్రార్థన చేపిస్తారనమాట. అది చేపించుకొని ఇక్కడ యేసు ప్రభు దగ్గర క్యాండిల్స్ వెలిగించేసి వస్తాము. చాలా మంది ఇలా కామెంట్ చేశారు, మీరు హిందూ అయ్యి చర్చికి ఎలా వెళ్తారు అనేసి. మేమే కాదండి, చాలా మంది వస్తారు, ఆ రోజే వచ్చి దేవుడికి నమస్కరించి వెళ్తారు. సో నేను ఇక్కడ ఎవరి కోసమే వెళ్ళలేదండి, జస్ట్ నా కోసం నేను నాకు మంచి జరగాలని ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాను అంతే. పెద్ద పాపకి మంత్ టైంలో డెకరేషన్ చేద్దామని చెప్పి ఒకరోజు క్రిస్మస్ డ్రెస్ తెచ్చాను. అది షార్ట్ అయిపోయింది చాలా, ఇంకా అది చిన్న పాపకి యూజ్ చేశాను. ఇంకా ఇది దానికేస్తే ఇది ఫీల్ అవుతుంది కదా, అందుకని దీనికి కూడా ఒక డ్రెస్ పెట్టాను అనమాట. ఇది బటర్ఫ్లై అనేది లాస్ట్ టైం బర్త్డేకి తెచ్చింది, అది అలానే ఉంది. ఇంకా రెండు కలిపి బాగా సెట్ అయిందనమాట. రెడ్ ఫ్రాకు అలాగే రెడ్ బటర్ఫ్లై సెట్ బాగా మ్యాచ్ అయింది. కానీ ఆ ఫ్రాక్ గుచ్చుకుంటుందంట, అస్సలు వేసుకోలేదు. దాని మీద స్వెటర్ వేసుకొని మరీ ఫ్రాక్ వేసుకునింది. డెకరేషన్ అయితే మామూలుగా చేయలేదు, బాగా చేశారనమాట. మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కానీ ఈ చర్చ్ ఫస్ట్లో అంత డెవలప్ చేయలేదు, ఈ మధ్య బాగా డెవలప్ చేశారు. లైట్స్ అన్ని పెట్టారు. ఇక్కడ బొమ్మలు పెడతారనమాట. యేసు ప్రభువు ఎలా జన్మించారు, ఎలా పుట్టాడు, తర్వాత ఎలా జీవనం సాగించారని బొమ్మలు పెడతారు. అవి కూడా చాలా బాగుంటాయి. మా పెద్దత్తయ్య ఏమో చిన్న పాపని ఎత్తుకున్నారు, అలాగే మా చిన్నత్తయ్య ఏమో పెద్ద పాపని తీసుకుని వెళ్తున్నారు. నేనేమో వీడియో షూట్ చేసుకుంటున్నాను. పిల్లలతో కొంచెం వీడియోలు తీసుకోవాలంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలండి, లేకపోతే అసలు కష్టము. చర్చికి వెళ్ళినప్పుడు ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్లు కూడా కనిపించారు, చాలా హ్యాపీగా అనిపించింది, నన్ను గుర్తుపట్టారు. చర్చి లోపలికి వెళ్ళడం ఆలస్యము, చిన్నప్పుడు వచ్చింది కానీ అంత ఊహ తెలియదు కదా, చాలా ఎగ్జైట్మెంట్ గా అయితే ఫీల్ అవుతుంది. లోపలంతా బాగా డెకరేషన్ చేశారు. మా కాలేజీలో నాకు క్రిస్టియన్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఇద్దరు ఉండే వాళ్ళు, వాళ్ళ పాటలు కూడా బాగా పాడతారు. జస్ట్ అక్కడ ఒక ట్వంటీ మినిట్స్ ఏమో ఉండింటాము. ఆ లోపల బయట క్యాండిల్స్ వెలిగించేస్తాము. తర్వాత ఆ ముందర కాడ ప్రార్థనలు చేస్తారు. సో మనకి ఏదైనా కోరికలు ఉంటే మన మీద ప్రార్థన చేస్తారనమాట. ఆ చేపించుకొని ఇంకా వచ్చేసాం అంతే. లెఫ్ట్ సైడ్ ఒకరైతే ఇక్కడ పాటలు పాడుతూ ఉన్నారు. ఈ క్రిస్మస్ రోజు చుట్టుపక్కల అందరూ చాలా మంది వస్తారనమాట. నా చిన్నప్పటి ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి కనిపించింది ఇద్దరు పాపలతో. నేనైతే ఫస్ట్ గుర్తుపట్టలేదు. సో నన్ను కూడా ఎవరైనా చూసినా గుర్తుపట్టలేరు సడన్గా. తర్వాత నేను చూస్తూ చూస్తూ ఉంటే తర్వాత గుర్తుపట్టాను అనమాట. ఎప్పుడో సెవెంత్ ఎయిత్ క్లాసులో ఫ్రెండ్ అనమాట. ఇక్కడ లైన్గా ఉంటారు పాస్టర్స్, వాళ్ళందరూ ప్రార్థనలు చేస్తారనమాట. ఇక్కడ క్యూలో అందరూ నిలబడుకో ఉన్నారు. ఏ తక్కువ క్యూ ఉంటే ఆ తక్కువ క్యూలో మేము దూరేసి చేపించుకొని వచ్చేసాము. వచ్చినేసి ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్నాం అనమాట. ఇంకా మా చిన్న పాప నిద్ర అయితే లేచింది, డీప్ స్లీప్లో ఉంది. అప్పుడే నిద్ర లేచింది. ఆ హ్యాట్ అయితే అస్సలు పెట్టుకోలేదు, అదైతే కింద పడిపోతూనే ఉంది. మధ్యలో ఎవరో ఒకరు ఇద్దరు వచ్చి ఎత్తిచ్చారు. ఇంకా మా పెద్ద పాప చూడండి అటుపక్క ఇటుపక్క తిరుగుతూనే ఉంది. ఇంకా వెళ్ళేటప్పుడు ఆ డ్రెస్ తీసేస్తాననింది. సరే బ్లాక్మెయిల్ చేసి కాసేపు వేసుకోవే వేసుకోవే అని చెప్పి నీకు చాక్లెట్ కొనిస్తా అనేసి ఇంకా వేసానమాట. అన్నీ కావాలంటుంది, అన్నీ వేసుకోవాలంటుంది, కానీ ఉంచుకోదు, తీసేవాలంటుంది. చాక్లెట్ మొత్తం హ్యాండ్స్కి తర్వాత మూతికి అంతా పూసుకుంటే ఇంకా మా అత్తయ్య అయితే తుడుస్తూ ఉంది. ఇంకా మా అమ్మ కూడా ఫోన్ చేసింది, అక్కడికి వస్తానని చెప్పింది అనమాట. ఆ ఏరియాలోనే ఉంటుంది మా అమ్మ కూడా. మేము అక్కడికి వెళ్ళాము. ఇంకా సరే వెయిట్ చేస్తూ ఉన్నాం, కూర్చున్నాము. ఒక పది నిమిషాలకి మా అమ్మ కూడా వచ్చింది. మా అమ్మ చూస్తుంది కదా ఆ డ్రెస్ కాసేపు ఉంచుకోవే అమ్మమ్మ వస్తుంది అంటే కూడా వినలేదు. ఆ లోపలే ఇప్పి పడేసింది అనమాట. మా అమ్మ వచ్చేసరికి డ్రెస్ మొత్తం తీయేసింది. ఇంకా దాన్ని అయితే కవర్లో పెట్టుకున్నాము. ఇక చూడండి పైన కిరీటం పెట్టుకొని ఉంది. మా అమ్మ వచ్చేసింది. ఇప్పుడు చూడండి షార్ట్తో స్వెటర్తో ఉంది. అందరూ నవ్వి నవ్వి చచ్చినారు. మా అమ్మ కూడా షాక్ అయిపోయింది, ఏంది ఈ డ్రెస్ వేసుకొని వచ్చావని. తర్వాత చూడండి ఫ్రాక్ తీసి ఆడ పడేసింది. ఇలా చేస్తుంది, ఇలా ఉంటుంది మా అమ్మాయితో. తర్వాత చిన్న పాపను కూడా ఎత్తుకునింది అమ్మ. ఈమె అయితే తిరుగుతూనే ఉనింది. ఈ పాప నేనేదో తెలిసినట్టు భలే నవ్వేస్తుంది, అందుకే నేను కూడా హాయ్ చెప్పాను. ఇది సండే వ్లాగు. ఈరోజు అయితే ఎగ్ బిర్యాని చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దానికోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇవి వచ్చి మట్టి కుండలు, వీటిలో పెరుగు తోడదామని చెప్పి ఇంకా వాటిని బాగా కడిగేసి బియ్యం నీళ్ళు అయితే కడిగి పోసాను. అలా చేయడం వల్ల మట్టి కుండ వాసన పోయి బాగుంటుంది అనమాట, పెరుగు కూడా కమ్మగా. ఇప్పుడు టమోటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్స్ ఒక ఫోర్ బాగా కట్ చేశాను. ఇంకా రైతా కూడా కావాలి కదా, ఎక్స్ట్రా అయితే ఒకటి కట్ చేసి పక్కన పెట్టాను. ఒక వీడియో తీయాలంటే బిహైండ్ ఎంత పని ఉంటుందో చూడండి. మనకైతే కెమెరా ముందు నీట్గా కనిపిస్తుంది, కానీ ఇక్కడ చూడండి పక్కన అన్నీ రెడీగా పెట్టుకోవాలి. తర్వాత అన్నీ సెట్ చేసుకున్నాకే వీడియో తీయాలి. తర్వాత ప్లాట్ఫామ్ కూడా నీట్గా ఉండాలి. ఈ మధ్య తడిలో ఎక్కువ చేయి పెట్టకూడదు కాబట్టి నేను కొంచెం కొంచెంగానే చేసుకుంటున్నాను అన్ని పనులు. ఆల్రెడీ లేట్ అయిపోయింది, టైం వచ్చి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా మా మధ్య వస్తాడని కొంచెం త్వరగానే చేస్తున్నాను. అందుకనేసి కుక్కర్లో ఎగ్స్ పెట్టేశాను. టూ విజిల్స్కి భలే ఉడికిపోయాయి. ఎప్పుడూ పెట్టలేదు నేను కుక్కర్లో, మామూలుగానే నార్మల్గానే ఉడకపెడతాను. ఇక్కడ మా పెద్ద పాప అయితే వాళ్ళ నాన్నని స్కూల్కి రెడీ చేస్తుంది. ఒకసారి చూడండి కామెడీగా, ఎందుకంటే రోజు ఆ పిల్లని రెడీ చేస్తుంది కదా.
నేను కిచెన్లో అయితే వంట చేసుకుంటున్నాను. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ట్రై చేస్తుంది పక్కకి పడాలని చెప్పి, అందుకే దిండు కూడా అడ్డం పెట్టాను అనమాట. పక్కకి జరిగి జరిగి వెళ్ళిపోతుంది కానీ బోర్లో అయితే పడలేదు. ఈరోజైతే బోర్లో పడిపోయింది వచ్చి చూసేసరికి. కానీ లెఫ్ట్ హ్యాండ్ మాత్రం తీయలేదు, రైట్ హ్యాండ్ తీసింది. అది కూడా ట్రై చేస్తాను తీయడానికి. ఫస్ట్ టైం కదా పడింది, ఇంకా ట్రై చేస్తూ ఉంటారు. మా చిన్న పాప కొంచెం లేట్గానే పడింది. మా పెద్ద పాప అయితే మా అమ్మోళ్ళ ఇంటికాడ థర్డ్ మంత్ వరకు ఉన్నాను కదా, అక్కడే పడిపోయింది. ఈ పిల్లకి మాత్రం కొంచెం లేటే. మా పెద్ద పాప అయితే కొంచెం బక్కగా ఉన్నింది, త్వరగా పడిపోయింది. ఇంకా మా అత్తయ్యకి కూడా చెప్పానన్నమాట, వచ్చి చూసింది. ఇంకా టెంకాయ తీసుకొని వద్దామని చెప్పి వెళ్ళిందనమాట. మా సైడ్ అయితే బోర్లా పడితే మా అత్తయ్య వాళ్ళ సైడు టెంకాయ కొడతారంట హారతి తీసి. పాపం టెంకాయ కోసము ఎక్కడెక్కడో వెతికింది, షాపులో ఎక్కడ లేదంట. తిరిగి వచ్చేసరికి ఎవరో కనిపించి అడిగితే ఇంకా సరే అని వాళ్ళ ఇంట్లో ఉందని ఇచ్చారు. అంటే మా వీధి వాళ్ళేలే, తెలిసిన వాళ్ళు. ఇంకా మా అత్తయ్య దాన్ని తెచ్చి ఫస్ట్ అయితే పాపకి దిష్టి తీసేసి ఇంకా టెంకాయ అయితే కొట్టింది. మాకైతే ఈ ఆచారం ఉందని మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే నాకు తెలీదు, మీలో ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి. కొంతమంది అయితే బోర్లో పడితే బొబ్బట్లు చేస్తారు, కానీ ఇంట్లో ఎవరు లేదు. ఇప్పుడు బొబ్బట్లు చేయాలనుకోవట్లేదు, మళ్ళీ ఎప్పుడైనా చేద్దామని చెప్పి ఇంకా కామ్ అయిపోయాను. ఫస్ట్ అయితే టెంకాయ కొట్టాము, వాటర్ అయితే లేదు, కానీ కొట్టగానే ఎగిరి ఆడబడింది చూడండి. ఇది ఒక మంచి శగరము, పాప దగ్గర వెళ్ళి పడింది. టెంకాయ కూడా బాగా పగిలింది. నేనైతే టెంకాయ బాగా పగిలితే హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. అది చూడడానికి ఒక మంచి శకునం లాగా అనిపిస్తుంది. వాటిని అయితే బయట పెట్టేస్తాము. ఇంకా నేనైతే సగంలో ఎగ్ బిర్యాని చేద్దాం అనుకున్నాను కదా, అది ఆపేసాను. మళ్ళీ వచ్చి స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసి ఆయిల్ వేసి బిర్యానీ మసాలాలన్నీ వేసేసాను. కుక్కర్లో దమ్ బిర్యానీ టైప్లో చేద్దాం అనుకుంటున్నాను. సో నేను, మా అత్తయ్య, అలాగే మా చిన్న మధ్య ఉన్న ముగ్గురమే. అలా మా ఆయన వాళ్ళు ఇంకా మా మధ్య వాళ్ళు ఇంకా బయట వెళ్ళారు. ముగ్గురికి ఎందుకు పెద్ద కుండ పెట్టడం అని చెప్పి సింపుల్గా అయితే చేస్తున్నాను. ఆనియన్స్ అన్ని కట్ చేసి వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా రెండు చీలు చేసుకున్నాను. మూడు టమాటాలు కూడా కట్ చేసుకున్న తర్వాత ఇందులో కారం, ధనియాల పొడి, అలాగే గరం మసాలా వేసాను. తర్వాత ఒక పెరుగు ప్యాకెట్ చిన్నది పది రూపాయల ప్యాకెట్ వస్తుంది కదా, అది కూడా వేసేసాను. పెరుగు వేయగానే మనకి కొంచెం గ్రేవీ టైప్లో వస్తుంది. తర్వాత కట్ చేసుకున్న అంటే ఎగ్స్కి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని దాన్ని కూడా మసాలా అంతా బాగా కలిసేంత వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. అంటే మనం వేసిన కారం అంతా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నేను ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు బయట వాళ్ళు ఎవరో కుంకుమ పువ్వు తెచ్చిచ్చారు, అలాగే మా ఆయన కూడా తీయిచ్చాడనమాట. అది కొంచెం మాత్రమే వాడాను నేను, అంటే నైట్ టైంలో ఒక టూ త్రీ మాత్రమే కదా వేసుకుంటాం వేడి పాలల్లో, ఇంకా ఉంది. ఇంకా బిర్యానీకి వేసేద్దాం అని ఒక కప్పు తీసుకొని దాంట్లో చిటికెడు కుంకుమ పువ్వు వేసి గోరువెచ్చని పాలైతే పోసి పెట్టాను. కాసేపటికి ఈ కుంకుమ పువ్వు వేసిన పాలన్నీ ఆరెంజ్ కలర్ షేడ్లో మారిపోయింది అనమాట.
ఆల్రెడీ బియ్యం అయితే నానబెట్టేసాను. ఇప్పుడు దమ్ బిర్యానీ కోసము ఫస్ట్ బాస్మతి రైస్ వేసి రైస్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఫస్ట్ వాటర్ పెట్టేసి అందులో ఉప్పు, ఒక లెమన్ చెక్క పిండి అదే వేసేసాను. మళ్ళీ బిర్యానీ మసాలాలు కూడా వేసాను దాంట్లో. అంటే సాజీరా, బిర్యానీ ఆకు, పట్టా లవంగం మాత్రమే వేసాను. పది నిమిషాలు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఉడికించుకొని, ఆల్రెడీ మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఎగ్స్ అన్నీ బయట తీసేసాను. అందులో ఒక్కో కొద్ది మసాలా కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా వేసేసుకొని కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రైస్ని ఒక లేయర్ వేసుకుంటున్నాను. ఇది నేను బిర్యానీ ఒక త్రీ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి ఒక టూ లేయర్స్ మాత్రమే వేసుకుంటున్నాను, లేకపోతే త్రీ లేయర్స్ వేసుకోవచ్చు. ఒక లేయర్ వేసేసిన తర్వాత సాఫ్రాన్ని కలిపి పెట్టుకున్నాను కదా పాలల్లో, అది వేసి కొంచెం ఎగ్ మసాలాని తీసి పెట్టానని చెప్పాను కదా, అది కూడా వేసేసాను. దానిపైన నేనైతే గరం మసాలా ఉంటుంది కదా మన ఇంట్లో, అది వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అన్నిటికీ పడతాయి. దానిపైన మరి కొంత కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మిగిలిన రైస్ మొత్తం వేసేసాను. మిగిలిన సాఫ్రాన్ పాలు కూడా పైన ఇలా వేసుకొని ఎగ్స్ అన్నిటినీ పక్కన తీసి పెట్టుకున్నాం కదా, వన్ బై వన్ ఆ ఎగ్స్ని ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ నెయ్యి కూడా వేసుకోవచ్చు పైన లేరు, కానీ నేను వేయట్లేదు, ఎందుకంటే మా మధ్య అసలు నెయ్యే తిండు, ఒక స్మెల్ వచ్చినా కూడా తిండనమాట, అందుకని వేయట్లేదు. నార్మల్గా మేము తినేట్లుగా ఉంటే వేస్తాము. కుక్కర్కి విజిల్ ఏం పెట్టకుండా పైన గ్లాస్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉంచుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. తర్వాత ఇలా తీసుకుంటే మనకి కుక్కర్లోనే ఈజీగా దమ్ బిర్యానీ, ఎగ్ దమ్ బిర్యానీ సూపర్ టేస్టీగా అయితే ఉంది. చాలా చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం చేసినాను, సూపర్ డూపర్గా అయితే వచ్చింది. ఏదైనా ఫస్ట్ చేస్తే బాగా వస్తుంది నాకు, తర్వాత అదే చేసినాను అనుకోండి సరిగ్గా రాదు, అదేంటో తెలీదు. నాకేనా మీకు కూడా అంతేనా కామెంట్ చేయండి. ఇప్పుడైతే రైతా ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే నాకు బాగా యూజ్ అవుతుంది. మనం ఏదైనా రైతా అలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈవెన్గా అయితే కట్ అవుతాయి ఆనియన్స్. ఒక ఫోర్ ఆనియన్స్ని మధ్యలో కట్ చేసిన తర్వాత ఇందులో వేసేస్తే చాలా సన్నగా అయితే ఆనియన్స్ అనేవి రెడీ అయిపోతాయి. రైతాకి చాలా బాగుంటుంది. అలాగే మనం ఏదైనా సూప్ కావాలన్నా లేకపోతే తాలింపులకు వేయాలన్నా బాగా యూజ్ అవుతుంది. ఇది గణేష్ బ్రాండ్ అనుకుంటా, తీసుకొని ఒక ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను రైతా ప్రిపేర్ చేయడం కోసం ఫస్ట్ ఒక టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుంటాను. అలాగే కీరా ముక్కలు, దాంతోపాటు ఒక హాఫ్ పచ్చిమిర్చి వేస్తాను. ఇందులో సాల్ట్ కొంచెం వేసేసి బాగా కలిపేయాలి ఆనియన్స్ అంతా. అలాగే కీరా అంతా కలిపేసిన తర్వాత పెరిగేసుకోవాలి. మీరు రైతా చిక్కగా ఇష్టపడితే చిక్కగా చేసుకోవచ్చు, పలుచగా ఉంటే పలుచగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా టేస్ట్ మాత్రం బాగుంటుంది. మేము ఎప్పుడు పలావ్ చేసుకున్నా కానీ బిర్యానీ చేసుకున్నా కానీ కాంబినేషన్లో రైతా తీసుకుంటాము, సూపర్గా ఉంటుంది. మా చిన్న పాపనైతే పాలిచ్చి పడుకోబెట్టేసి వచ్చేసాను. ఆ లోపల నేను కూడా తినేద్దామని చెప్పి ఇంకా రైతా అయితే ప్రిపేర్ చేశాను.
ఫస్ట్ పెరుగంతా వేసుకుంటాం కదా, బాగా కలిపేసిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. డెలివరీ తర్వాత చాలా రోజులు అయిపోయింది దమ్ బిర్యానీ తిని, అందుకే ఎక్కువ మసాలాలు ఏం వేయలేదు. దీంట్లో ఓన్లీ గరం మసాలా ఒకటే వేసాను. ఇంట్లో ప్రిపేర్ చేసిన బిర్యానీ అయితే ఎవరైనా తినచ్చు. డెలివరీ అయిన త్రీ మంత్స్ తర్వాత కొంచెం ప్రోటీన్ ఫుడ్ కానీ లేకపోతే ఫైబర్ ఫుడ్ కానీ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం వీక్గా ఉంటాం కదా, కొంచెం తింటే మనకు కూడా బలం వస్తుంది. కెమెరా తెచ్చి పెట్టాలనుకోండి చాలు, మా పాప దాని ముందు కూర్చొని విన్యాసాలు చేస్తూ ఉంటుంది. నన్ను కూడా తినివ్వట్లేదు. చాలామంది ఏంటక్క మీరు లెఫ్ట్ హ్యాండ్తో తింటారు, లెఫ్ట్ హ్యాండ్తో అస్సలు తినకూడదు అనేసి కామెంట్ చేస్తున్నారు. ఇది ఫ్రంట్ కెమెరా నుంచి తీస్తున్నానండి. ఫ్రంట్ కెమెరాలో ఏమిటంటే మనం రైట్ హ్యాండ్తో తిన్నా కూడా లెఫ్ట్ హ్యాండ్తో తిన్నట్టు చూపిస్తుంది. ఎగ్ బిర్యానీ అయితే చాలా బాగా కుదిరిందండి. ఇంకా తింటూ ఉంటే తినాలనిపిస్తుంది. సో అయిపోయింది ఆఫ్టర్నూన్కే బిర్యానీ. ఈ చలికాలంలో పెరుగు బాగుండడం లేదు, బయట కొనే ప్యాకెట్స్ పుల్లగా ఉంటున్నాయి, అందుకే ఎనుంపాలు తీసుకున్నాను అనమాట. వాటిని బాగా కాంచేసి పైన మీగడ తీసేసి సేమ్ వేస్తున్నా. మనం కుండలో చేసుకుంటే ఏమంటే ఎక్కువ పుల్లగా అయిపోకుండా ఉంటుంది. ఈజీగా ఒక ఫైవ్ డేస్ అయినా తినచ్చు. పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడే సేమర వేసేసేయాలన్నమాట. వేసేసాను. ఇంకా నేను కూడా స్నానం చేసి వచ్చేసాను. వంట చేసిన తర్వాత చిరాకుగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.